PRABHATH NEWS కి స్వాగతం. రాజ్యాధికారం కోసం చేసే పోరాటంలో దగ్గరదారులు లేవని, ఎంతో కాలం శ్రమిస్తే గాని అధికారాన్ని చేజిక్కించుకోలేమని అంబేద్కర్ చెప్పారని, ఆ దిశగా దళిత బహుజనులు పయనించాలని retired I R S officer P S N Murthy పేర్కొన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గం మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెంలో వైష్ణవి గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మాలల ఆత్మీయ సమ్మేళన సభ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ఐక్యవేదిక నియోజకవర్గం అధ్యక్షుడు ఎలసీల కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి పోలింగ్ కేంద్రానికి వెళ్లి వేసే ఓటు హక్కుపై తనకు విశ్వాసం లేదని డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఈ మీ బానిసత్వాన్ని మీరే రూపుమాపుకోవాలని, దేవతల ద్వారా కానీ దేవుళ్ళ ద్వారా కానీ ఇది సాధ్యం కాదని అంబేద్కర్ చెప్పిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. గొప్ప ఉద్యమాన్ని నిర్మిస్తే తప్ప దళిత బహుజనులు అధికారంలోకి రాలేదని పిఎస్ఎస్ఎన్ మూర్తి స్పష్టం చేశారు. అంబేద్కర్ ఆశించిన మార్గంలో ప్రయాణించడం తప్ప మరో మార్గం లేదనే విషయాన్ని దళిత బహుజనులు గుర్తించాలని మూర్తి గుర్తు చేశారు. దళిత జాతిని అభివృద్ధి పథంలో నడపాల్సిన పాలకులు ఆచరణలో వారిని ఓటు బ్యాంకులకు మార్చి తన పబ్బం గడుపుకుంటున్నారని, వారి నిజ స్వరూపాన్ని బట్టబయలు చేయాలని ఆయన ఆకాంక్షించారు. అధికారంలోకి రాని జాతి అంతరించిపోతుందని డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ దళిత బహుజనులందరూ ఒక్క తాటిపైకి వస్తే అధికారం ఈ వర్గాలకు అసాధ్యం కాదని పేర్కొన్నారు. సామాజిక ఉద్యమకారుడు రేంజర్ల రాజేష్ మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్లుగా రాజ్యాంగం కాల పరీక్షకు తట్టుకొని నిలబడిందని, భారత రాజ్యాంగంపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవాలని కోరారు. రాజ్యాంగ మౌలిక స్వభావాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అంబేద్కర్ రాజ్యాంగానికి వక్ర భాష్యాలు చెప్పడం సరికాదని, డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ రచన చేసే నాటికే అరవై ఐదు దేశాల రాజ్యాంగాలను తులనాత్మకంగా అధ్యయనం చేశారని రేంజర్ల రాజేష్ పేర్కొన్నారు. వాటిలోని ముఖ్యమైన అంశాలను ఆయన పొందుపరిచారని చెప్పారు. నేడు భారత రాజ్యాంగం ప్రమాదంలో పడిందని, బాబాసాహెబ్ నూట ముప్పై ఐదవ జయంతిని నిర్వహించుకుంటున్న తరుణంలో రాజ్యాంగంలోని మౌలిక అంశాలు చర్చని అంశాలుగా ముందుకు వస్తున్నాయని చెప్పారు. నిష్కలంక దేశభక్తుడిగా, భరతమాత ముద్దుబిడ్డగా, భరతమాత బిడ్డల్లో అగ్రగణ్యుడిగా ప్రపంచ దేశాలలో డాక్టర్ బాబాసాహెబ్ కీర్తించబడ్డారన్నారు. రోజురోజుకి ఆయన విగ్రహాలు, లైబ్రరీలు, సామాజిక కార్యక్రమాలు, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, సచివాలయాలకు, జిల్లాలకు అంబేద్కర్ పేరు పెట్టడం అంబేద్కర్ ఔన్నత్యానికి నిదర్శనమన్నారు. మాల గజిటెడ్ ఉద్యోగుల రాష్ట్ర కోశాధికారి రత్నప్రసాద్ మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనాలు ప్రతి నియోజకవర్గంలో నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. మాల జాతి అభ్యున్నతి కోసం తన వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తారని పేర్కొన్నారు. మాలల గజిటెడ్ ఉద్యోగుల సంఘం మాల జాతి కోసం తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుందని పేర్కొన్నారు. Retired bank officer Satluru Prabhakar Rao మాట్లాడుతూ మహనీయుడు అంబేద్కర్ ఆశయాలను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉందని, వారి వారసులుగా శక్తి వంచన లేకుండా అంబేద్కర్ జాడల్ని పల్లె పల్లెకు తీసుకెళ్లాలని కోరారు. కార్యక్రమంలో గోరటి వెంకన్న తనయుడు గోరటి రమేష్ సభకు హాజరై ఆటపాటలతో అద్భుతమైన సందేశాలతో సభికులను ఉత్తేజితులను చేశారు. ఉదయం పదకొండు గంటలకి ప్రారంభమైన ర్యాలీ అనంతరం సభ సాయంత్రం ఐదు గంటల వరకు జరిగింది. సభకు వచ్చిన స్త్రీలు కూడా సభ సమయం ముగిసే వరకు సభ నుంచి కదలలేదు. మాలజాతి ఔన్నత్యం కోసం పల్లె ప్రతి పల్లె మేల్కొంటుందని ఈ సభ ద్వారా నిరూపణ అయిందని నిర్వాహకులు తమ ఉత్సాహాన్ని వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని ప్రతి పల్లె నుండి వసూలు చేసిన నిధులతోనే ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇతరుల నుండి ఒక్క పైసా కూడా తీసుకోలేదని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ ఆయుర్వేద హాస్పిటల్ డాక్టర్ సాతులూరి కిషోర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జయప్రదం చేయడంలో ఎర్రగొండపాలెం, పెద్దదోర్నాల, పెదరావీడు, పుల్లల చెరువు మండలాలకు ఐక్య వేదిక నాయకులు గుంటి అశోక్ కుమార్, బొందలపాటి చిన్న వెంకటస్వామి, గోన సతీష్, సంగటి మణికుమార్, గొట్టిముక్కుల అంజుబాబు, గుమ్మడి శ్రీను, దార శ్రీను, రాగాల వెంకటేశ్వర్లు, ఏ సుందర్ కుమార్, బొందలపాటి బాల వెంగళరావు, తూమాటి రాంబాబు, మెడబాలిమి చెన్నకేశవులు తదితరులు నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీ అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది.
Are you ready?